హాయ్ అండి, నమస్తే. నేను మీ Lakshmi. Welcome back to our channel. Friends, మేము బతుకమ్మను తయారు చేసామండి. ఇది మేము చాలా ఈజీ మెథడ్లో చేసాము. ఎందుకంటే పాత పద్ధతి ప్రకారం చేయడానికి ఇప్పుడు అంత ఓపిక, టైము ఎవరికి ఉండడం లేదు. ప్లస్ ఏంటంటే చాలామంది చాలా తొందరగా పువ్వులు పెట్టేసుకుని వెళ్ళాలన్న ఉద్దేశంతో చాలామంది సింపుల్ వేలో చేయడానికి ట్రై చేస్తూ ఉంటారు కదా పువ్వులు పెట్టుకోవడానికి. అద్దు అందుకని నేను ఈరోజు మన వీడియోలో బతుకమ్మని పువ్వుల దండలతో ఎలా సింపుల్గా తయారు చేసుకోవచ్చు ఈ వీడియోలో చూపించానండి. మన దగ్గర ఉన్న పువ్వులతోనే సింపుల్గా బతుకమ్మని ఎలా తయారు చేసుకోవాలో ఈరోజు వీడియోలో చూద్దామండి. ఈ వీడియో చూసి కొంచెం పెద్దవాళ్ళు ఎవరైనా ఉండి ఏంటి ఇట్లా చేశానని మాత్రం అనుకోకండి. ఈ సంవత్సరం మేము తయారు చేసిన బతుకమ్మ అండి ఇది. చూడండి, ఇప్పుడు ఈ బతుకమ్మ తయారు చేయడానికి మనకి కావాల్సిన వస్తువులు ఏమేమి అరేంజ్ చేసుకున్నాను, ఎలా చేయాలో ఈ వీడియోలో చూసేద్దాం. బతుకమ్మను చేయడానికి మధ్యలో ఫిల్లింగ్ కండి ఇట్లా ఆకులు తెచ్చుకున్నామండి. చాలా రకాల ఆకులు చిన్న సన్నగా ఉండేవి తెచ్చుకోవాలి. మరి పెద్ద పెద్ద ఆకులు తెచ్చుకుంటే కనుక వాటిని కట్ చేసుకోవాల్సి వస్తుందండి. ఇలా బేషన్ లాంటిది ఒకటి తీసుకొని దాని మీద బేస్గా ఒక ప్లేట్ పెట్టుకున్నానండి. ఆ ప్లేట్తో సపోర్ట్తో చేస్తున్నాము. కింద మనం బేసు పెట్టే ముందు మీరు ఫస్ట్ టైం చేస్తే కనుక కింద దారాలు కట్టుకోండి. అంటే అడ్డంగా ప్లస్ టైప్లో దారాలు వేసుకోండి. వేసుకున్న తర్వాత మేము చూపిస్తున్న విధంగా ఇలా పెద్ద సైజులో ఉండే ఆకులు వేసుకోండి. ఒకవేళ మీకేమన్నా బీరకాయ ఆకులు దొరికితే కనుక అవి వేసుకోండి. మాకు దొరకలేదు కాబట్టి మేము టేకు ఆకులు వేసుకున్నామండి. టేకు ఆకులు అయితే కొంచెం వెడల్పుగా ఉన్నాయి కాబట్టి మేము ఆ ఆకులు వేసుకున్నామండి. ఒక టూ త్రీ లేయర్స్ వేసాము. ఎందుకంటే మనం వాటర్లో వేసినప్పుడు బేస్ కొంచెం స్ట్రాంగ్గా ఉండాలి కదా అన్న ఉద్దేశంతో. ఇట్లా వేసిన తర్వాత ప్లేట్ సపోర్ట్తో మనం చివర్లు మొత్తము కూడా కట్ చేసుకోవాలండి. బతుకమ్మను తయారు చేసేటప్పుడు కంపల్సరిగా అందరూ అందరూ తప్పనిసరిగా వాడే పువ్వులు తంగేడు పూలండి. అలాగే గునుగు పూలు అంటారు అని ఉంటాయి కదా, అవి వాడతారండి. మాకు ఇక్కడ తంగేడు పూలు ఒరిజినల్ అయితే దొరకవు. ఇక్కడ అంటే అడవిలో చిన్న మొక్కలుగా ఉంటాయి చూడండి తంగేడు, అవి అయితే దొరకవండి. మాకు దగ్గర దొరికిన వాటితో, అవి కూడా కొంచెమే దొరికినాయి ఈ సంవత్సరం. అందుకని మాకు దొరికిన వాటితో ఇట్లా ఒక లైన్ వరకు తంగేడు పూలని అమర్చుకున్నామండి. బతుకమ్మకి ఎక్కువగా వాడేది తంగేడు ఒకటి, గునుగు పూలు కదండి. అలాగే బంతులు, చామంతి పూలు, గులాబీలు, గన్నేరు, అలా అన్ని రకాల పువ్వులు వాడుతూ ఉంటారు కదా. ఎక్కువగా కంపల్సరిగా ఉండవలసినవి మాత్రం తంగేడు, గునుగు పూలు. మేము ఇలా ఫస్ట్ తంగేడు పూలని ఇలా అరేంజ్ చేసేసుకున్నామండి.
ఇలా బంతులు, చామంతులు అన్ని రకాల రకర రకరకాల ఫ్లవర్స్ అన్నీ తెచ్చుకున్నామండి పువ్వులు. ఫస్ట్ ఇట్లా మేము దీనికి తంగేడు పూలు పెట్టిన తర్వాత చామంతులు పెడుతున్నామండి. వైట్ చామంతి పెడుతున్నాము. ఇది చెప్పాను కదా మీకు దండల్లా తెప్పించి అయ్యే వాడుతున్నామని. వాటిని ఇలా అడ్జస్ట్ చేసుకొని ఒక లేయర్ అంటే ఒక రౌండ్ పెడుతున్నామండి. ఇలా మాల పెట్టేసిన తర్వాత మనం మధ్యలోకి కదలకుండా ఉండడానికండి మధ్యలో చిన్న చిన్నగా ఉన్న ఆకుల్ని పెట్టి అడ్జస్ట్ చేసుకోవాలండి. ఇలా మొత్తం అలా పెట్టడం వల్ల మనకి పువ్వుల దండ అనేది కదలకుండా పడిపోకుండా ఉంటుంది. ఇప్పుడు చామంతి పూలు వైట్ కదా, వైట్ చామంతి తీసుకున్నాం కదా, దానిపైన రెడ్ కలర్ గులాబీ బాగుంటుంది కదండి, అందుకని రెడ్ గులాబీ వేస్తున్నాము. ఇది కూడా పెట్టి ఈ చివర దండ పెట్టాకండి అక్కడ కట్ చేసి మీరు దారం కట్టుకోవాలి. లేదంటే కనుక అక్కడ కట్ చేసుకొని దానికి ఒక దారం యాడ్ చేసి ముడివేయాలండి. లేదంటే తిప్పుతారు కదా ఒక పువ్వులు, చూడండి నేను వీడియోలో చూపిస్తున్నాను కదా, అట్లా పెట్టి రెండు మెలిక పెట్టినా కూడా ఉంటాయండి. అలా మెలి తిప్పి కూడా పెట్టుకోవచ్చు. అలా పెట్టేసేసి మధ్యలోకి మళ్ళా స్టఫింగ్కి ఆకులు పెట్టుకోవాలండి. ఇది చేయడానికి మనకి ఎక్కువగా ఆకులు పడతాయండి. వాటి సపోర్ట్కి అలా పెట్టుకొని మనం ఇట్లా అరేంజ్ చేసుకోవాలి. మాకు ఇక్కడ అసలు గునుగు పూలు దొరకవండి, అందుకే మాకు దొరికిన చామంతులు, బంతులు, బంతిపూలు, గులాబీలతోనే చేస్తున్నామండి. ఇప్పుడు నెక్స్ట్ చా ఈ బంతిపూలు ఉంటాయి కదండి, వాటిని ఒక దాంట్లోకి ఒకటి అట్లా గుచ్చుకొని రౌండ్గా వాటిని కూడా కట్ చేసుకొని అక్కడ ఎంతవరకు అయితే సరిపోతుందో రౌండు ఆ మిగతా పువ్వులు తీసి అక్కడ దారాన్ని ముడేసుకొని అడ్జస్ట్ చేసుకుంటున్నామండి. అలాగే ఒక లైన్ పెట్టేసాము. పెట్టేసుకొని మీకు ఇది మనం చేసిన బతుకమ్మ నిలవదు ఏమో అన్న డౌట్ ఏమన్నా ఉంటే అండి, మధ్యలో ఒక నాలుగు చీపిరి పుల్లని పుల్లలు తీసుకొని ఇటు సైడ్ బంతి పువ్వు నుంచి అటు సైడ్ బంతి పువ్వుకి అటు ఇటు గుచ్చుకునేలాగా ప్లస్ టైప్లో ఒకసారి గుచ్చుకొని ఉంచుకోండి మీకు డౌట్ ఉంటే కనుక. అది అయిపోయిన తర్వాత మధ్యలోకి స్టఫింగ్కి మళ్ళా ఆకులన్నీ వేసేసి తర్వాత వైలెట్ కలర్ చామంతి పూలు పెట్టామండి. దానిపైన మళ్ళా బంతిపూలు ఆరెంజ్ కలర్వి పెట్టాము. అది మళ్ళా లోపలంతా ఆకులు వేసేసి దానిపైన తులసి ఆకు మాల కూడా పెట్టామండి. మధ్యలో గ్రీన్ అనేది కనిపిస్తే బాగుంటుంది అన్న ఉద్దేశంతో దాని మీద మేము తులసి మాల పెట్టాము. మళ్ళీ స్టఫింగ్తో మొత్తం పెట్టి కదలకుండా మొత్తం నింపేసుకున్నామండి. అది నింపుకున్న తర్వాత మళ్ళా దానిపైన ఎల్లో కలర్ బంతిపూలు పెట్టుకున్నామండి. అలా మీరు మీ దగ్గరున్న ఫ్లవర్స్ ఏవైనా సరే ఒకే కలర్ కాకుండా కలర్స్ కలర్స్గా ఇలా దండలుగా పెట్టుకొని మధ్యలో ఈ ఆకులు మొత్తము కట్ చేసుకొని ఫిల్ చేసుకుంటూ నీట్గా అరేంజ్ చేసుకోవచ్చండి. ఇప్పుడు మళ్ళా ఈ బంతి పూల మీద మళ్ళీ చామంతి పూలు లైన్ ఒకటి పెట్టుకున్నామండి. వైట్ చామంతి పెట్టాము. దాని లోపలికి మళ్ళీ ఆకులు మొత్తం ఫిల్ చేసేసుకొని మీరు ఇది చక్కగా మనం అనుకున్న షేప్లో పైకి వచ్చే కుందికి కూడా కొంచెం కొంచెం తగ్గించుకుంటూ రావాలండి. మనం పెట్టుకునే దండల సైజు తగ్గుతూ ఉండాలి. అలాగే మన లోపల వేసే ఆకులు స్టఫింగ్ కూడా చక్కగా గట్టిగా ఒత్తుగా వేయాలండి. లేదంటే దండలు కదిలిపోతుందనమాట. మేమైతే ఇట్లా వేయడం వల్ల కొంచెం కూడా పక్కకు కూడా జరగదండి. నీట్గా గట్టిగా మనం లోపల వేసే ఆకుల్ని కొంచెం గట్టిగా ఒత్తుకుంటూ చక్కగా పెడితే చక్కగా ఉంటుందండి. తర్వాత మళ్ళా బంతి పువ్వుల్ని గుచ్చిన మాల పెట్టామండి. ఇది కూడా పెట్టేసి రౌండ్గా చక్కగా అడ్జస్ట్ చేసేసాము. తర్వాత మధ్యలోకి మళ్ళా స్టఫింగ్ పెట్టి తర్వాత వైలెట్ చామంతులు పెట్టామండి. ఈ వైలెట్ చామంతులు మాత్రం ఒక్కొక్క పువ్వుని నేను మాల కట్టానండి. మాల కట్టిట్టు పెడితే మీకు ఒక్కొక్క పువ్వు పక్క పక్కనే వచ్చింది చూసారా, అలా కూడా చేసుకోవచ్చు. ఈసారి చేసినప్పుడు ఆ పద్ధతి ఎలా చేయాలో చూపిస్తానండి. తర్వాత స్టఫ్ చేసుకున్నాక చామంతి పూలను కూడా అట్లాగే ఒక్కొక్క చామంతిని మాలలాగా కట్టుకొని అన్ని చామంతులు బయటికి కనిపించేలాగా పెట్టుకొని మధ్యలో దారం పెట్టానండి సపోర్ట్కి, అటు ఇటు ప్లస్ టైప్లో పెట్టేసి ఈ ఫ్లవర్స్ని పెట్టి మధ్యలో స్టఫింగ్కి మీకు ఆకులన్నీ వేసేసానండి. ఇలా కూడా చేయండి. ఇట్లా చేసినా కూడా మీకు అసలు మధ్యలో దారం ఉండడం వల్ల మీకు ఎక్కడా కూడా బతుకమ్మ షేప్ అస్సలు మారదండి, చక్కగా నీట్గా వస్తుంది. మీరు అనుకున్న పద్ధతిలోనే చేసుకోవచ్చండి. చూసారు కదా, ఆల్మోస్ట్ పైదాకా వచ్చేసిందండి. ఇంకా మోస్ట్లీ అయిపోవచ్చింది. చామంతి పూల మీద అలాగే నేను గులాబీ పూలు కూడా అట్లాగే దండ కట్టి పెట్టానండి. తర్వాత లోపల స్టఫ్ చేసేసిన తర్వాత చామంతులు పెట్టుకొని మధ్యలో తమలపాకు పెట్టుకొని గౌరమ్మను చేసుకుని పెట్టేశామండి. తర్వాత ఇప్పుడు గౌరమ్మ చుట్టూ కూడా మనకి కొంచెం లోపలికి అలా ఒత్తుకొని చుట్టూ మనకి పువ్వులు వచ్చేలా పెట్టుకోవాలండి. మేము ఇట్లా పెట్టుకున్న తర్వాత మధ్యలో మల్లెపూలు గౌరమ్మకి పెట్టామండి. చుట్టూ పెట్టేసేసి మొత్తం మీరు మీకు చెప్పాను కదా స్టార్టింగ్లో దారాలు పెట్టుకోవాలని, బతుకమ్మ కదలకుండా ఉండడానికి మొత్తం ప్లస్ టైప్లో పెట్టుకోమన్నాను కదా. ఆ దారాలతో సన్న దారం అండి, కనిపించకుండా ఒక చిన్న ముళ్ళు వేసుకోండి ఆ చివరి నుంచి ఈ చివరికి. అంతేనండి, బతుకమ్మ రెడీ అయిపోయింది. చూశారు కదా నేను తయారు చేసిన పద్ధతిలో బతుకమ్మని ఎంత బాగుందో కదండి. మీరు కూడా సింపుల్గా ఇలా తయారు చేసుకోవాలి అనుకుంటే తయారు చేసుకోండి. నేనేమన్నా బతుకమ్మ తయారు చేయడంలో మీకు తప్పుగా ఏమైనా చేసినట్టు అనిపిస్తే కనుక ఏమీ అనుకోకండి. నాకు వచ్చినట్టు మేము పెట్టుకున్నది నేను వీడియో తీసి పెట్టానండి.
చూసారు కదా, ఇది చిన్న బతుకమ్మ అనమాట. సింపుల్గా ప్లేట్లోకి పేర్చాము. తర్వాత కడ్డీలు చూపించేసి అగరొత్తులు, అంతేనండి, అయిపోయింది. ఈ సంవత్సరం రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో బతుకమ్మను మేము ఇలా తయారు చేసుకున్నామండి. మీకు నచ్చితే కనుక తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి, త్వరగా అయిపోయేలాగా. మనకి మన వీడియో మీకు నచ్చితే ఒక లైక్ చేయండి.